Hello guys, welcome back to my channel. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి శ్రీరామనవమి శుభాకాంక్షలండి. సో ఈరోజు ఈ వీడియో వచ్చేసి మా ఊర్లో మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అన్నది చూపించబోతున్నాను. ముందుగా అయితే మేము ఉదయాన్నే అభిషేకంతో స్టార్ట్ చేసామండి. సో మీరందరూ కూడా ఆ వీడియోని చూసేసేయండి.
అరిష్టనేమహి స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం నమస్తే గణపతయే. త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి, త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి, ఋతం వదిష్యామి.
అభిషేకం అయ్యాక పసుపు కుంకుమ ఇలా ఇచ్చారండి పెట్టుకోమని. సో అది అందరికీ పెడుతున్నారు.
పైనుంచి పోయింది ఒక చెమ్మ.
స్వామివారికి అయ్యాక హనుమంతుడికి కూడా ఇలా అభిషేకం చేయించారండి.
మభ్యం చ సౌభగమాయ జిస్వ గోభిర్జిష్ఠోయ జనుయుక్తంతవేంద్ర విష్ణు అధిలోకమధిజ్యోతిషమధి విద్యమధి ప్రజమధ్యాత్మం తామహాసగుంహితా.
అభిషేకం అంతా అయిపోయాక ఈ పట్టు వస్త్రాలు మా ఊరి వాళ్ళు స్వామివారికి సమర్పించారండి.
పార్వతి పరమేశ్వరుడు, ఆ శ్రీరామచంద్రమూర్తి.
సమర్పించుకున్న పట్టు వస్త్రాల్ని ఇలా మా పూజారి గారు అందంగా అలంకరించారండి. సీతమ్మ వారు, రాముల వారికి మరియు హనుమంతుడికి. సో తర్వాత మా ఊరి వాళ్ళు ఇలా తులసిమాల కడుతున్నారండి రాముల వారికి. చూడండి, మా ఊరి రాముల వారు రెడీ అయిపోయారు. సో అందంగా చక్కగా సీతా సమేత మా ఊరికి వచ్చేసారండి. లక్ష్మణుడు కూడా సిద్ధమైపోయాడు. వచ్చిన వాళ్ళందరికీ మజ్జిగ అయితే కలిపేసాం మేము. అందరూ అయితే అలా సరదాగా కూర్చొని రాముల వారికి మాల కడుతున్నారు. సో మా ఊర్లో ఏదైనా సరే అందరూ కలిసి బాగా సెలబ్రేట్ చేసుకుంటామండి. ఇంకొకటి, భోజనాలకి కూడా మా ఊరి వాళ్ళే చేసుకుంటున్నారు, క్యాటరింగ్ అలా ఇవ్వకుండా. వంటలు అయితే మా వాళ్ళు అద్దరు కొట్టేశారండి. అందరూ బాగా చేశారు వంట, సూపర్గా ఉన్నింది. ఇంకొంచెం తినాలనిపించేలా చేశారు. నేనైతే ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు. చూసారు కదా సాంబార్ ఎలా ఉడుకుతుందో. సో అందరూ హ్యాపీగా పార్టిసిపేట్ చేస్తూ సరదా సరదాగా అయిపోయిందండి మా శ్రీరామనవమి. ప్రతి ఒక్కరూ ఏదో ఒక పని పంచుకుంటూ సరదాగా ఇలా చేస్తారండి.
ఇక్కడైతే వడలు కలుపుతున్నారు. నాకైతే ఈ వీడియోకి వాయిస్ ఇస్తున్నప్పుడు నోరు ఊరిపోతుంది ఈ వంటలు చూస్తే. పిండి గట్టిగా ఉంది, రావట్లేదు. సో ఇక్కడైతే కొన్ని మంది స్టైల్గా కలపాలని చూస్తున్నారండి, కానీ అది రావట్లేదు. నెక్స్ట్ అయితే మీరు ఎప్పుడైనా చూసారా ఇలా అన్నాన్ని ఇలా వంచడం? నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి, అందుకే క్యాప్చర్ చేశాను. నెక్స్ట్ అయితే ఈ బుడ్డిగాడిని వీడియో తీశాను.
పదవుగురికి పదవుగురిని.
నాకు ఇవా
లేదు, పదవుగురికి వెళ్ళిపోయినాయి.
నిమ్మకాయలు.
పదవుగురికి వెళ్ళిపోయినాయి.
దొంగ ఫెలోరా నువ్వు.
నేనైతే వేటి ఒరిజినల్ సౌండ్స్ తీయలేదండి, ఏమైనా సౌండ్స్ డిస్టర్బెన్స్గా ఉంటే ఏమనుకోకండి. అవి అలానే ఉంచేసాను, కొద్దిగా సరదాగా ఉంటుందని. వీళ్ళిద్దరైతే ఈ కవర్ కోసం ఫైట్ చేస్తున్నారు, ఎవ్వరు తగ్గట్లేదు. సో ఇద్దరు నాకు కావాలంటే నాకు కావాలండి. వాడు చూడండి ఎంత ఉన్నాడో, ఎంత ఎత్తుతున్నాడో. దేవుడు కన్నా ముందైతే వీళ్ళు తినేస్తున్నారండి. అడిగితే వీళ్ళే దేవతలు అని చెప్పారు. నెక్స్ట్ పూజ అంతా అయిపోయాక మా ఊరి వాళ్ళే మంగళం పాడుతున్నారండి. మా రాముల వాళ్ళు అయితే చాలా అద్భుతంగా ఉన్నారండి ఆ రోజు. ఇక్కడ యాడ్ చేస్తాను ఫోటో చూడండి, సూపర్గా అలంకరించారు. నెక్స్ట్ అయితే అందరూ తినడానికి కూర్చునేశారు. సో అందరూ ఫుల్ ఆకలితో ఉన్నారు. సో అందరూ బిజీగా తినేస్తున్నారు.
కొద్దిసేపు అలా హడావిడిగా ఉందండి, అందరూ తినడానికి వెళ్ళారు కదా. సో ఆఫ్టర్నూన్ స్టోరీ ఇంతటితో అయిపోయింది. నెక్స్ట్ నైట్ ఏమో అందరం ఉభయాలు తీసుకొని రెడీ అయిపోయాము. సో ఇది గరుడ గమనం అంటారండి. ఇది మన ఇంట్లోకి వస్తే దేవుడు వచ్చినట్టు. దీంతో పాటు ఉభయదారులు అందరూ వెళ్తామండి. సో ఉభయం ఇచ్చే ప్రతి ఒక్కరి ఇంటికి ఇది వస్తుంది ఆ రోజు. నైస్ కాన్సెప్ట్ కదా, అందుకే క్యాప్చర్ చేశాను. సో దీని తర్వాత ఇంకా గుడికి వెళ్ళిపోతాము. అక్కడ అంతా అయిపోయాక ప్రసాదాలు పంచిపెడతారు, అది తినేసి వచ్చేయడమే. సో ఫస్ట్ రోజు కొద్దిగా లేట్ అవుతుంది, మిగతా డేస్ త్వరగానే అయిపోతుంది. మేమైతే 9 డేస్ సెలబ్రేట్ చేసుకుంటాము. సో సరదా సరదాగా అయిపోయిందండి. మీరందరూ కూడా బాగా సెలబ్రేట్ చేశారు అనుకుంటున్నాను. సో మన అందరి మీద తప్పకుండా రాముల వారి బ్లెస్సింగ్స్ ఉంటాయండి. So thank you for watching this video. Please do like, share, subscribe to my channel.